హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. మరి ప్రేమించకపోతే ఆవిడతో బిడ్డను ఎలా కన్నారు అని అడిగాడు లాయర్. చూడండి, నేను అబద్ధం చెప్పడం లేదు. ఆ రోజు జరిగిందంతా నా ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. ఈ విషయం ఆల్రెడీ ప్రూవ్ అయింది. అయినా మీరు మళ్ళీ ఎందుకు నన్ను అడుగుతున్నారు అని అన్నాడు విక్రాంత్. ఎందుకంటే మీరు చెప్పేది అబద్ధం కాబట్టి అన్నాడు అతను. మీరు స్వయంగా మీ కళ్ళతో చూశారు, దాన్ని కూడా అబద్ధమని ఎలా అనగలుగుతున్నారు అసలు అన్నాడు విక్రాంత్. చూడండి, మీరు ఎన్ని చెప్పినా అది అబద్ధం, అబద్ధం, అబద్ధమే అన్నాడు ఆ లాయర్ గట్టిగా. కాదు, అతను చెప్పేది నిజమని వినిపించింది ఒక గొంతు. అందరూ ఎవరా అని చూసేసరికి అక్కడక్కడ ఒంటి మీద దెబ్బలతో తలకి కట్టుతూ ఉన్నాడు ఒకతను. విక్రాంత్ అతన్ని చూసి హరీష్ అన్నాడు. ఆ పేరు వినగానే గోపాలరావుకి ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలుపెట్టాయి. అతను గోపాలరావు వైపు కోపంగా చూస్తూనే లోపలికి వచ్చాడు. సుధా అతన్ని గుర్తుపట్టి దగ్గరికి వెళ్ళి మీకు ఎలా ఉందండి అని అడిగింది. బాగున్నానమ్మా అని ఆమెను చూసి నవ్వి విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు. లాయర్ అతన్ని చూసి ఎవరు మీరు అని అడిగాడు. చెప్తాను, అన్ని నిజాలు చెప్పడానికే వచ్చాను అని జడ్జి గారి వైపు తిరిగి, సార్ నా ఫ్రెండ్ చెప్పేవన్నీ నిజాలు సార్, అసలు ఆ రోజు జరిగిన దానికి తనకి ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. చూడండి, మీరేం చెప్పాలనుకున్నా బోన్లోకి వచ్చి చెప్పండి అన్నారు జడ్జి. అలాగే సార్ అని విక్రాంత్ దగ్గరికి వెళ్ళేసరికి అతను హరీష్ని హత్తుకుని I miss you so much రా అన్నాడు. నేను కూడా రా అని అతన్ని వదిలి, నీ లైఫ్లో నీకు తెలియకుండానే చాలా జరిగిపోయాయిరా, అవేంటో నీకు కూడా తెలియదు. ఇప్పుడు నేను చెప్పేవన్నీ విని నువ్వేం నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తాను, సరేనా అని బోన్లోకి వెళ్ళి నించున్నాడు. అతని మాటలు అర్థం కాక విక్రాంత్ అయోమయంగా అతనికి కొంచెం దూరంగా నించున్నాడు. అనామిక లాయర్ హరీష్ దగ్గరికి వెళ్ళి, చెప్పండి, మీరు చెప్పే ఆ నిజాలను వినాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అన్నాడు. అతను చెప్పానుగా నా ఫ్రెండ్ చెప్పేదే నిజమని అన్నాడు హరీష్. మీరు అలా అంటే కుదరదు, అలా అయితే నా క్లయింట్ చెప్పేది కూడా నిజమని నేను వాదిస్తాను అన్నాడు అతను. నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, ఎందుకంటే జరిగిన దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని అన్నాడు హరీష్. అంటే అప్పుడు మీరు కూడా ఉన్నారా వాళ్ళ దగ్గర అని అడిగాడు ఆయన. నేను కూడా ఉండటం కాదు, ఉన్నదే నేను అన్నాడు హరీష్ గట్టిగా. అంటే అన్నాడు ఆ లాయర్కి అర్థం కాక. హరీష్ ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ రోజు అనామికతో రూమ్లో ఉంది విక్రాంత్ కాదు నేను అన్నాడు. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అనామికకి అయితే తన కాళ్ళ కింద భూమి కంపించింది. ఒక్కసారిగా కింద పడబోయి అంతలోనే తమాయించుకొని, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఉండడం ఏంటి, నాటకాలు ఆడుతున్నావా అని అడిగింది కోపంగా. నాటకాలు ఆడింది నేను కాదు, మీ నాన్న. కావాలంటే నేను చెప్పింది అబద్ధమని నీ మీద ప్రమాణం చేసి చెప్పమను మీ నాన్నని అన్నాడు.
ఆ మాటకి అందరూ గోపాలరావు వైపు చూశారు. కానీ అతను మౌనంగా ఉండేసరికి అనామికకి భయం వేసి, డాడ్ ప్లీజ్ మీరు మాట్లాడండి, అతను చెప్పేది అబద్ధం కదా అని అడిగింది ఆమె. అయినా సరే అతను ఏం మాట్లాడలేదు. దాంతో జడ్జి గారు, హరీష్ అసలు ఆ రోజు ఏం జరిగిందో మీరే చెప్పండి అని అన్నారు. దాంతో హరీష్ అలానే సార్ అని, అనామిక చెప్పింది అంతా అబద్ధం సార్. అసలు ఆ రోజు ఆ హోటల్లో పార్టీ ఇచ్చింది విక్రాంత్. వాళ్ళ స్టాఫ్తో పాటు ఫ్రెండ్స్ని కూడా పిలిచాడు. పార్టీ ముగిసే సమయానికి చాలామంది వెళ్ళిపోయారు. నేను విక్కీ బెస్ట్ ఫ్రెండ్స్ సార్, అందుకే వాడికి తోడుగా ఉండమన్నాడు. మేమిద్దరం కలిసి వెళ్దామని అనుకున్నాం. అప్పటికే చాలా లేట్ అయిందని మా అమ్మ ఫోన్ చేస్తే నేను మాట్లాడదామని పక్కకు వెళ్ళాను. ఫోన్ మాట్లాడి తిరిగి వస్తుండగా అనామిక అక్కడ వెయిటర్కి ఏదో ప్యాకెట్తో పాటు డబ్బులు కూడా ఇచ్చింది. దాంతో నాకు అనుమానం వచ్చి తన మాటలు విన్నాను. చూడు గుర్తుందిగా, ఈ పౌడర్ కలిపిన డ్రింక్ ఎలాగైనా విక్రాంత్ తాగేలా చూడు అని చెప్పి అతన్ని పంపించి ఎవరికి ఫోన్ చేసి అంతా మనం అనుకున్నట్లే జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఈ రోజుతో ఇక విక్కీ లైఫ్ లాంగ్ నా కాళ్ళ దగ్గరే పడుంటాడు. ఈ రోజు రాత్రి మత్తులో ఉన్న అతన్ని నా సొంతం చేసుకుంటాను. ఎలానో నేను ప్రెగ్నెన్సీ రావడానికి మెడిసిన్ తీసుకున్నాను కనుక నాకు తప్పకుండా ప్రెగ్నెన్సీ వస్తుంది. అప్పుడు ఆ బిడ్డను అడ్డం పెట్టుకుని అతన్ని ఏడిపిస్తాను. ఇక అతని జీవితం నరకప్రాయమే అంది. ఆ మాటలు వినగానే నాకు భయం వేసింది. ఒక అమ్మాయి మరీ ఇంత క్రూరంగా ఆలోచిస్తుందా అని అనుకున్నాను. విక్కీ వాడు ఎంత మంచివాడు, ఆమె వాడిని ఎంత ఇబ్బంది పెట్టినా తనని మందలించాడే కానీ ఎప్పుడూ ఆమెను కనీసం కోప్పడలేదు. అలాంటి వాడి జీవితాన్ని ఈ అమ్మాయి నాశనం చేయాలని చూస్తుంది అని అనుకుంటూ వాడు ఆ డ్రింక్ తాగకుండా చూడాలి అని పరిగెత్తుకు వెళ్ళేసరికి విక్కీ అప్పటికే ఆ డ్రింక్ తాగి తూలుతూ ఉన్నాడు. నేను దగ్గరికి వెళ్ళేసరికి వాడు పూర్తి స్పృహ కోల్పోయాడు. అలానే వాడిని తీసుకుని బయటికి రాబోతుంటే ఈ గోపాలరావు అడ్డుపడి అక్కడున్న రౌడీలతో నన్ను బయటికి గిండించి విక్కీని తీసుకెళ్ళిపోయాడు. అక్కడ గార్డెన్లో చీకటిగా ఉండటం వల్ల ఎవ్వరూ లేరు. నాకు ఇక వాడిని ఎలా కాపాడాలో అర్థం అవ్వలేదు. ఒకవేళ నేను ఇప్పుడు ఎలాగోలా వాడిని కాపాడినా రేపు వాళ్ళు మళ్ళీ ఇదే ప్రయత్నం చేస్తే అప్పుడు వాడి జీవితం ఏమైపోతుంది? ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే వాడు నా కోసం ఏం చేశాడో గుర్తొచ్చింది. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మాకు ఇల్లు గడవడమే కష్టం. అంటే ఇంకా నా చదువు ఎలా అని అనుకునేవాళ్ళం. కానీ అప్పుడు వాడే నాకు సాయం చేశాడు. కాలేజ్లో అందరూ నన్ను ఏదో ఒక విషయంలో నేను మిడిల్ క్లాస్ అని ఏడిపిస్తుంటే వాడే అందరి నోర్లు మూయించి నన్ను తనతో పాటు సమానంగా చూసేవాడు. నా కోసం గొడవ పడేవాడు, నా కోసం కొట్టేవాడు, నా వెనక ఒక సైన్యంలా నిలిచేవాడు. అలాంటి వాడికి నేనెప్పుడూ ఎలాంటి సాయం చేయలేకపోయాను. ఇప్పుడు నాకు తెలిసి కూడా వాడిని కాపాడుకోలేకపోతే నాకంటే మిత్రద్రోహి ఉండడు. అందుకే నేను వాడి కోసం ఒక నిర్ణయం తీసుకున్నాను. వాడి బదులు నేను ఆ గదిలోకి వెళ్ళాలని.
తర్వాత జరిగింది తెలిసి ఎవరు ఏమనుకుంటారో అని నేను ఆలోచించలేదు. ఆ క్షణం నాకు వాడు మాత్రమే ముఖ్యం అనిపించాడు. అలా వాళ్ళకి కనపడకుండా లోపలికి వెళ్ళి విక్కీని అనామిక తీసుకువెళ్ళేసరికి నేను ఆ గదిలో ఉన్నాను. తర్వాత పవర్ తీసి ఆమెకు లైట్గా మత్తుండేలా క్లోరోఫామ్ ఇచ్చి విక్కీని పక్క గదిలో పడుకోబెట్టి నేను వెళ్ళి ఆ స్థానంలో ఉన్నాను. ఆమె నా దగ్గరకు వచ్చి మత్తులో నేనే విక్కీ అనుకుని నాతో గడిపింది. తెల్లవారుజామున నాకు మెలకువ వచ్చి విక్కీ ఎలా ఉన్నాడో చూద్దామని డోర్ తీసేసరికి అక్కడే ఉన్న గోపాలరావు నన్ను చూశాడు. నువ్వు లోపల నుంచి వస్తున్నావేంటి? విక్కీ కదా ఉండాలి, నా కూతురు ఎక్కడ, దాన్ని ఏం చేసావని కోపంగా అడిగాడు. నేను చేసింది చెప్పాక అతను నా మీద కోపంతో నా ప్లాన్ అంతా నాశనం చేసావు కదరా అని తన రౌడీలతో నన్ను కొట్టించి తిరిగి విక్కీని తీసుకొచ్చి ఆ గదిలో పడుకోబెట్టారు. విక్కీ అనామిక కూడా మత్తులో ఉండటం వలన వాళ్ళకి జరిగింది ఏమీ తెలియదు. అక్కడి నుంచి నన్ను తీసుకెళ్ళి రోజూ కొడుతూ విక్కీని ఎలా బాధ పెడుతున్నాడో నాకు చెప్పి నన్ను శారీరకంగానే కాదు మానసికంగా కూడా హింసించేవాడు. అలా 5 సంవత్సరాలు వాడి చెరలోనే బందీగా ఉండిపోయాను. మొన్నే వాళ్ళ నుంచి తప్పించుకున్నాను. అప్పుడే నాకు యాక్సిడెంట్ అయింది. ఇదిగో ఆ అమ్మాయే విక్కీ భార్య నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసిందంట. తలకి దెబ్బ తగలడంతో స్పృహ కోల్పోయిన నేను ఈ రోజే స్పృహలోకి వచ్చాను. రాగానే నా తల్లిదండ్రులకి జరిగింది చెప్పి విక్కీ కోసం వెళ్తే అప్పుడే నాకు తెలిసింది ఇక్కడ ఉన్నాడు. ఆ గోపాలరావు దుర్మార్గాన్ని ఇలా మీ అందరి ముందు బయట పెట్టాలనే ఇక్కడికి వచ్చాను అన్నాడు. అంతా విన్నాక అక్కడ ఎవ్వరికీ బ్రెయిన్ పనిచేయలేదు. చివరికి జడ్జి గారితో సహా షాక్ అయ్యారు. అనామిక అయితే కళ్ళు తిరిగి పడిపోయింది. సుమతి, గోపాలరావు ఇద్దరూ వెళ్ళి ఆమెను లేపారు. తండ్రిని చూసిన ఆమె చీ నన్ను ముట్టుకోవద్దు అంది కళ్ళెర్ర చేస్తూ. అది కాదు బేబీ అని అతను అంటుంటే, వద్దు ఇంకోసారి నన్ను అలా పిలవద్దు, నేను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు, నువ్వు అసలు నా తండ్రివేనా అని అడిగింది. ఇక ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఇప్పుడు అనామిక పరిస్థితి ఏంటి, అంతేకాకుండా మరి పాపం బన్నీ పరిస్థితి ఏంటి, బన్నీ ఎవరి దగ్గర ఉంటాడు, ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.